నిరంతరం. ఎవడో ఎక్కడో ట్రిగ్గర్ నొక్కుతాడు. బుల్లెట్లు అడవి గుండెలో పేలుతాయి. అప్పటిదాకా చెట్ల మీదనో చెట్ల నీడనో సేదదీరిన పక్షులన్నీ కకావికలై చెల్లాచెదరైపోతాయి. అప్పటిదాకా చెట్ల మీదో చెట్ల నీడనో సేదదీరిన పక్షులన్నీ కకావికలై చెల్లాచెదరవుతాయి. చెట్లకు నిప్పంటుకుంటుంది. పచ్చదనం పోయి ఆకులన్నిటికీ వెచ్చటి రక్తం రంగు పులుముకుంటుంది. చెట్లకు నిప్పంటుకుంటుంది. పచ్చదనం పోయి ఆకులన్నిటికీ వెచ్చటి రక్తం రంగు పులుముకుంటుంది. నల్లటి పొగేమో త్యాగాల్ని మోసుకుని దట్టంగా ఆకాశంలోకి దూసుకెళ్తుంది. నల్లటి పొగేమో త్యాగాల్ని మోసుకుని దట్టంగా ఆకాశంలోకి దూసుకెళ్తుంది. అడవులు మండిపోతాయి. తీగలు, మొక్కలు, పువ్వులు మాడిపోతాయి. అక్కడంతా కల్లోలమవుతుంది. కొండలు, నదులు, సెలయేళ్ళు అనాథలవుతాయి. కొండలు, నదులు, సెలయేళ్ళు అనాథలవుతాయి. కానీ అతడేమో తన చుట్టూ మన చుట్టూ కూడా, కానీ అతడేమో తన చుట్టూ మన చుట్టూ కూడా ప్రేమగా పుల్లల్ని నాటుతున్నాడు. పచ్చగా ఎదిగి ఉద్యానవనాలు మహారణ్యాలు అవుతాయని. నిరంతర నిర్మాణం ఊపిరిని నిలబెడుతూనే ఉంది. ప్రేమగా పుల్లల్ని నాటుతున్నాడు. పచ్చగా ఎదిగి ఉద్యానవనాలు మహారణ్యాలు అవుతాయని. నిరంతర నిర్మాణం ఊపిరిని నిలబెడుతూనే ఉంది. ఊపిరిని నిలబెడుతూనే ఉంది.